తెలంగాణ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2 కాలనీ వాసులమైనటువంటి మేము ఈ యొక్క సద్దుల బతుకమ్మ చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఇప్పటికీ ఒక 5 ఇయర్స్ నుంచి ఇవి చాలా ఘనంగా జరుగుతున్నాయి. దీనికి సహకరించినటువంటి కమిటీ సభ్యులు కానీ కాలనీ వాసులందరూ కూడా కోసం చాలా హెల్ప్ఫుల్ గా ఉంటారు. తెలంగాణలో ఇది ఏంటంటే మనకు చాలా ప్రత్యేకమైన పండగ. అంటే పూలతో అమ్మవారిని అలంకరించి దాని చుట్టూ మేము ఆడపడుచులం అందరం చప్పట్లతో గాని దాండియా కోలాటాలతో గాని చాలా ఘనంగా మేము ఆడుకోవడం జరుగుతుంది. దీనికి అన్ని విధాలుగా అంటే ఇది కమిటీ సభ్యులు మాత్రమే దీనికి చాలా అంటే అరేంజ్మెంట్స్ చేయడం వల్ల ఈ మన డీజే విషయంలో కానీ, కార్పెట్స్ విషయంలో కానీ, ఆ లైటింగ్ విషయంలో కానీ ప్రతి విషయంలో ముందుకొచ్చి దాతలందరూ టిఫిన్స్ కానీ స్నాక్స్ కానీ పిల్లలకి ఎక్కడ కూడా అంటే ఇవి దాతలందరూ వీళ్ళు సహాయం చేయడం వల్లనే ఈ యొక్క ఉత్సవాలు విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2లో మేము చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ యొక్క తెలంగాణలో ఇది చాలా ప్రత్యేకమైన పండగ. ఈ తెలంగాణ పండగ ఈ ఒక తెలంగాణకి అంకితం కాకుండా దేశ విదేశాలలో కూడా ఇది చాలా ముందుకు పోవడం జరుగుతుంది. అంటే మన తెలంగాణ వాసులు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళు దీన్ని ఇంకా చాలా ముందుకు తీసుకెళ్లి ప్రపంచవ్యాప్తంగా దీన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది.
తెలంగాణ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ పండుగ ప్రకృతికి మనిషికి ఉన్నటువంటి సంబంధాన్ని సూచిస్తుంది. తర్వాత మనకి ఈ విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2లో ఉన్నటువంటి ఐక్యతా భావాన్ని కూడా చూపిస్తుంది. ఈ పండుగని ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you one and all.
ప్రజలందరికీ విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2 తరపున సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మనం ఈ బతుకమ్మని గమనిస్తున్నట్టయితే ఇది మన
కమిషనర్ రవి గారు. కమిషనర్ రవి గారు ఒక్కసారి.
రాష్ట్ర పండుగ.
కమిషనర్ రవి గారు ఒకసారి ఇక్కడికి రండి.
ఒక్కో పువ్వుని పేరుస్తూ క్రమంగా పేరుస్తూ ఒక గుంపుగా బతుకమ్మను ఆడుతూ
అర్జెంట్, అర్జెంట్. మోస్ట్ అర్జెంట్.
తెలంగాణ ఆడపడుచులకి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ బతుకమ్మ పండుగ అనేది వెయ్యేళ్ళ నుండి వస్తున్న మన తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయ పండుగ. ఈ పండుగ అనేది మనం రకరకాల పూలతోని ఒక బతుకమ్మలాగా పేర్చి ఆడపడుచులందరూ ఆడుతూ పాడుతూ తమ కష్టాలను చెప్పుకుంటూ నృత్యాలను చేస్తూ చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగ మన తెలంగాణలో కాకుండా ఇతర దేశాలలో ఉన్న వాళ్ళు కూడా చాలా గొప్పగా జరుపుకుంటున్నారు. ఈ పండుగ మనకి మన పెద్దవాళ్ళు మనకి ఈ రకంగా చెప్పారు. మనం కూడా ఇలానే కొనసాగిస్తూ మన ముందు తరాలకు కూడా ఈ పండుగ ఉన్నది అనేది ఇది గొప్పగా జరుపుకుంటూ వాళ్ళకు కూడా ఉంచాలి.
ఈ పండగ గురించి చెప్పాలంటే చాలా చాలా విషయాలు ఉన్నాయి. మా కాలనీలో ఈ పండగకి ఏర్పాట్లు కమిటీ సభ్యులందరూ చాలా ఘనంగా ఏర్పాటు చేస్తారు. ఎవరికి ఎలాంటి అసౌకర్యం కాకుండా వాళ్ళు చాలా 2-3 రోజుల నుండి చాలా కష్టపడి ఈ ఏర్పాట్లన్నీ చేశారు. కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఒకవేళ మన పూర్వాన్ని కనుక పరిశీలించుకుంటే పూర్వం కలరా, మలేరియా ఇట్లాంటి వ్యాధుల వల్ల ఎంతోమంది చనిపోతున్నారని చెప్పేసి మన పెద్దలు బతుకునివ్వమ్మా అంటూ బతుకమ్మని మొదలుపెట్టారు. దాన్ని మనం ఆచారంగా ప్రతి సంవత్సరం పండుగలాగా జరుపుకుంటున్నాం. ఈ బతుకమ్మని ఇప్పుడు మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చాక దీన్ని రాష్ట్రీయ పండుగగా గుర్తించి మనకి మరింత గౌరవాన్ని చేపట్టారు. మన ఆడబిడ్డలు ఇక్కడే కాకుండా విదేశాల్లో ఎక్కడున్నా కానీ కూడా బతుకమ్మను పేరించి వాళ్ళు అక్కడ ఆడి మరింత ప్రతిష్టను పెంచారు. మా కాలనీలో ప్రతి సంవత్సరం విద్యారణ్యపురి రోడ్ నెంబర్ 2లో మా కాలనీ వాసులు మరియు దాతలతో కలిసి లైటింగ్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, కార్పెట్స్ కానీ, వాటర్, స్నాక్స్ ఇట్లా అన్ని సౌకర్యాలు ఏర్పరుస్తున్నారు. ఎవరికి అసలు ఏ అసౌకర్యం లేకుండా అందరూ ఆనందంగా ఆడుకునేలాగా మాకు అన్ని సౌకర్యాలు ఏర్పరుస్తున్నందుకు ధన్యవాదాలు.